హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత గుంటూరు మిర్చి మార్కెట్ రేట్లు, మార్కెట్ పొజిషను, సేల్స్ ఎలాగుంది, ఏ రకానికి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడు కూడా లాస్ట్ వరకు చూడండి. మిర్చి రకాలు అనేవి దాదాపు దగ్గర దగ్గర ఇరవై పైన అయితే ఉన్నాయి. ఈరోజు ఏ రకాలు పెట్టారు, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, ముఖ్యంగా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా వీడియో లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ ధరలు ముందుగా మార్కెట్ పొజిషన్ చాలా ఇంపార్టెంట్ అండి. మార్కెట్ పొజిషన్ అయితే ఏమాత్రం బాగలేదు ఈరోజు. మార్కెట్ టెండెన్సీ సేల్స్ ప్రకారంగా ఎక్స్పోర్ట్ లేక సేల్స్ కూడా తగ్గిపోయిందండి. మార్కెట్ ధరలు కూడా తగ్గినాయి. ఈరోజు మార్కెట్ ఏ విధంగా జరిగింది అనేది చూద్దాం. ముందు ఈరోజు ముందుగా మనం తేజ మార్కెట్ చూసుకుంటే మార్కెట్ చూసుకుంటే పన్నెండు నుంచి పద్నాలుగు, పదిహేను మీడియం మీడియం బెస్ట్లు ఎరితే పదిహేను నుంచి పదిహేడు, పదిహేడు వేల ఎనిమిది బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది పంతొమ్మిది వేలు టాప్ అండి ఈరోజు. తేజ మాత్రం పైన మార్కెట్ కనపడలేదని నాకు, నేనైతే చూడలే. పంతొమ్మిది వేలే టాప్ చూశాను మార్కెట్. ఎక్కువగా పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది ఎక్కువగా జరుగుతున్నాయండి మార్కెట్ అయితే. తేజ కూడా కొద్దిగా స్లో మూమెంటే. ఇంకా three thirty four super ten, three thirty four super ten ఈ రెండు రకాలు కూడా అటు మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేల కాడి నుంచి పద్నాలుగు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్లు అయితే పదిహేను నుంచి పైన క్వాలిటీని బట్టి. నాకు పదహారు వేలు మార్కెట్ కూడా లేదండి, ఎక్కువగా పద్దెనిమిది వేలు కాంచి <clears throat> మొదలవుతున్నాయి క్వాలిటీని బట్టి. టోటల్గా అన్ని మిర్చి రకాలకి స్లో ట్రెండింగు, మూమెంట్ అనేది స్లోగా ఉంది, అనుకున్నంత వ్యాపారాలు జరగట్లేదండి. మార్కెట్ అయితే మందంగా ఉంది, మంపుగా ఉంది. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా బంగారం బుల్లెట్, బంగారము బుల్లెట్ ఈ రెండు మిర్చి రకాలు కూడా పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు, సూపర్ అయితే ఏమన్నా పదిహేను పడే అవకాశాలు ఉన్నాయండి. ఎక్కువగా ఈ మార్కెట్ ధరలకైతే రైతు సోదరులు కొంతమంది ఇవ్వట్లేదండి. కొంతమంది కుట్టేపిచ్చేసి ఏసీలకి శాంపిల్స్ వెళ్ళిపోతాం. అవసరమైన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు తప్పితే ఎక్కువగా మార్కెట్ పొజిషన్ అయితే అట్లుంది ఈరోజు. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాల క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు పదివేలు కానించి పదమూడు వేలు టాప్ అయితే పదమూడు వేల ఐదు వందలు అండి. పదమూడు వేల ఐదు వందలు అనేది టాప్ క్వాలిటీలు అండి.
నెంబర్ వన్ క్వాలిటీలు పద్నాలుగు వేలు మార్కెట్ లేదంటే కనపడతలేదు కూడా. ఎక్కడైనా ఒకటే అరా సహజంగా జరిగితే జరగవచ్చు, కానీ క్వాలిటీల ప్రకారంగా. కాకపోతే ఒకటి గమనించాలి, మార్కెట్లో అధికంగా బిఎఫ్ రకాలు, బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం రకాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం కొంచెం తక్కువగా ఉంది. క్వాలిటీల ప్రకారంగా బిఎఫ్ రకాలుగా తక్కువ అడుగుతున్నారు. మీడియం మీడియం బెస్ట్లకి సేల్స్ అనేది మార్కెట్లో కనపడతలేదండి. తర్వాత ఇంకా పోతే ఆరుమూరు అటు పదివేలు కాంచి మొదలై పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు. ఏదైనా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందంటే పదమూడు వేల ఏడు ఎనిమిది పద్నాలుగు వేలు లోపు అండి ఆరుమూరు. టోటల్గా అన్ని మిర్చి రకాలకి మార్కెట్ స్లో మూమెంటే. తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా అటు మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలు చూసుకుంటే పదకొండు వేలు కాంచి పదమూడు మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు డీలక్స్లు అండి టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ. తర్వాత ఇంకా రోమి టూ సిక్స్ షార్క్, ఈ రెండు రకాలు కూడా ఈ రెండు రకాలు కూడా మూమెంట్కి అంతగా హడావుడిగా లేదు. నిన్నటిదాకా పోయిన వారం కూడా బ్రహ్మాండంగా ఉంది ఈ రెండు రకాలు. ఈ వారం కొంచెం వ్యవహారం తేడా పడింది. ఈ రకాలు అటు లోయెస్ట్ చూసుకుంటే పదకొండు నుంచి పదమూడు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను పదిహేను వేల ఐదు వందల బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. ఏదన్నా ఒకటి అరలాటు పదిహేడు వేలు జరగవచ్చు క్వాలిటీ ఉంటే, ఏదైనా అవసరమైన వ్యాపారస్తులు. టోటల్గా ఏంటంటే సేల్స్ పెద్దగా అనుకున్నంత లేదు కాబట్టి మార్కెట్ కూడా మూమెంట్లో ఏమాత్రం బాగా మందంగా ఉంది, మంపుగా. తర్వాత రకాలు వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు పదకొండు వేలు కాంచి మొదలై మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ చూసుకుంటే పదిహేను, సూపర్ అయితే పదిహేను వేల ఐదు వందలు. ఇవాళ పదిహేను వేల ఐదు వందలు కూడా లేదు, పదిహేను వేలు అనుకోవాలి మార్కెట్ ఇవాళ. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ మార్కెట్లో సేల్సే కనపడతలేదండి. పెడతాం పెడుతున్నారు సరుకులు, క్వాలిటీ ప్రకారంగా తక్కువ అడుగుతున్నారు, రైతు సోదరులు ఇవ్వట్లేదు. వ్యాపారస్తులు కూడా కొంతమంది కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు కూడా మార్కెట్లో అమ్మకాలకు పెడతలేదండి. తర్వాత సీడ్ రకాలకు సంబంధించి ముందుగా డీడీ చూసుకుంటే డీడీ కూడా మార్కెట్ అనేది బాగా స్లో మూమెంటు. బిఎఫ్ రకాలు మార్కెట్లో పెడుతున్నారు కూడా. హైయెస్ట్ నేను హైయెస్ట్ అనుకు హైయెస్ట్ క్వాలిటీ మార్కెట్లో పదమూడు నుంచి పద్నాలుగు వేలు జరగొచ్చాము. నాకైతే ఆ క్వాలిటీ కనపడలా, ఆ మార్కెట్ కూడా కనపడలా, ఎవరు అడగట్లేదు కూడా. ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్ బిఎఫ్ రకాలు పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి, భద్రాచలం కానీ దేశవాళీ కానీ అటు పదివేలు కానించి పదకొండు వేలు కానించి మొదలయ్యి భద్రాచలం అయితే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు రూపాయలు జరుగుతుంటే, దేశవాళీ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. ఏదైనా టాప్ క్వాలిటీ బ్రహ్మాండంగా డబల్ పట్టి ఉంటే కనుక పదహారు వేలు జరిగిద్దామో కానీ మనం పోయిన వారం మార్కెట్ని గ్యాదర్ చేయలేమండి. మూమెంట్ డెడ్ స్లో, బాగా సేల్స్ తక్కువ. వ్యాపారస్తులను అడిగినప్పుడు ఎక్స్పోర్ట్ అనేది లేదండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఇంకా నెంబర్ ఫైవ్ ఒకటి ఇదే పొజిషను, పదకొండు వేలు పదమూడు పదకొండు నుంచి పదమూడు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి సూపర్ క్వాలిటీ దేశవాళ క్వాలిటీ అయితే పదహారు వేలు ఇవ్వండి. ఈరోజు మార్కెట్ అయితే మార్కెట్ పొజిషను ఈ విధంగా ఉంది. టోటల్గా టెండెన్సీ స్లో మూమెంటు. పెద్దగా వ్యాపారస్తుల్ని అడిగినప్పుడు ఎక్స్పోర్ట్ అనేది లేదండి, కొద్దిగా మన కొద్ది గొప్ప ఉంటే జరుగుతున్నాయని. క్వాలిటీలు కూడా ఎక్కువ మార్కెట్లో బిఎఫ్లు పెట్టారు. టోటల్గా డిమాండ్ తగ్గిన మిర్చి మార్కెట్ అండి. వాస్తవంగా డిమాండ్ అయితే తగ్గింది. ఇవ్వండి. నా తాళ్ళు చూసుకుంటే ఎనిమిది వేల నుంచి తేజ తాలు పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు లోపు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ, సీడు తాలు కానీ, బ్యాడిగి తాలు, మిగతా రకాల తాళన్నీ కూడా ఇటు అటు ఐదు వేలు ఆరు వేలు కానించి ఏడు వేలు లోపు. ఏడు వేలు కూడా మార్కెట్ ఏదైనా బాగా రంగులు ఉంటే తప్పితే, బాగా రంగులు ఉన్న తాళ్ళు, కలగలుపుల తాలు, టూ ఇన్ వన్ ఎరుపా తాలు అన్నట్టుకుంటే టోటల్గా అటు తాలు కావచ్చు, ఎరుపు కావచ్చు, టోటల్గా కొన్ని మార్కెట్ అయితే పొజిషన్ బాగలేదండి. స్లో మూమెంటే కనపడింది. కొంచెం రైతు సోదరులకు అర్థం కావాలి. కొన్ని రకాలు కూడా వీడియో తీయడం జరిగింది. మార్కెట్ మీకు వేరియేషన్ వేరియేషన్ తేడాతో. తర్వాత ఆ రకాలు క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, పోయిన వారానికి క్వాలిటీలకి ఈ వారం క్వాలిటీలకి మీరు పర్చేజ్ చేసుకున్న మీకు డిఫరెంట్ అనేది కనపడుతుంది. ఆ రకాలతో మళ్ళీ మధ్యాహ్నం కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.